ओम महागनादिपतये नमः ओम गुरुभ्यो नमः ओम श्रीमात्रे नमः परमेश्वर स्वरूपమైనటువంటి జ్యోతిష వాస్తు మరితర అనేకమైనటువంటి శాస్త్రమన్న మనకు అందించినటువంటి మహర్షులకు నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఓవదే తస్స నిssrతే వాని జన్హు గఞ ప్రావాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షిం దృతపాశాం కుషపుష్పబాన చాపాం అనిమాది విరావ్రతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానిం శ్రీమాत्रे नमः ప్రేక్షకులకి ఆ వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈ వార ఫలితాల్లో ముఖ్యంగా పదిహేనవ తేదీ వరకు ఉన్నటువంటి గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే వృషభ రాశిలో గురువు ఉన్నాడు అదేవిధంగా మనకి కన్యారాశిలో రవి కేతువులు ఉంటూ పదవ తేదీ నుంచి బుధుడు తులారాశిలోకి తులారాశిలో ఉన్నటువంటి శుక్రుడు పదమూడవ తేదీ నుంచి వృచ్చికంలోకి మరియు ఈ వారము ఈ యొక్క చంద్రుడి యొక్క సంచారం కుంభరాశి వరకు సంచరి సంచరిస్తుంది చూసుకున్నట్లయితే అదేవిధంగా కుంభంలో శని ఉన్నాడు మరియు మనకి రాశిలో రాహు యొక్క సంచారం మిథునంలో కుజుడు యొక్క సంచారం జరుగుతుంది ఆల్మోస్ట్ ఇరవై డిగ్రీల్లో ఉన్నారు నవగ్రహాలని అందులో రెండు ఛాయాగ్రహాలు మిగతా గ్రహాలు ఏవైతే ఉన్నాయో వీటి యొక్క ఫలితాలు ద్వాదశ లగ్నాల మీద లగ్నాలు తెలియని వారికి రాశి మీద ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి ఏ విషయాల పట్ల మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులత అమ్మవారిగా భావిస్తూ ఈ యొక్క పక్ష ఫలితాల గురించి మనం తెలుసుకుందాం ముందుగా మేషలగ్నం మేషలగ్నం వారి కనుక చూసుకున్నట్లయితే లగ్నాధిపతి మూడో స్థానంలో సంచరిస్తున్నాడు దీనివల్ల ఏమిటంటే కొంత షార్ట్ జర్నీస్ అధికంగా ఉంటుంటాయి కొంచెం గవర్నమెంట్ వ్యక్తులతో కలిసి పని చేయించుకోవాల్సిన విషయాల్లో ఎక్కడో స్ట్రక్ అవుతూ ఉంటుంది ఇక ఫినాన్షియల్గా కనుక చూసుకున్నట్లయితే ఈ ధనాధిపతి మీ ధనాధిపతి ఏడో స్థానంలో దాదాపుగా పదమూడో తేదీ వరకు అక్కడ ఉండి పదమూడో తేదీకి మారుతున్నాడు ఆ యొక్క శుక్రుడు కాబట్టి మీరు ఏదైనా వివాహ సంబంధించిన ఫైనాన్స్ సంబంధించిన విషయాలు ఏమున్నా పదమూడవ తేదీ లోపలే మీరు క్లోజ్ చేసుకోండి మూడో స్థానంలో కుజుడు ఉన్నందుకు కాస్త పరాక్రమం అది ఉంటుంది చెప్పాలంటే కాకపోతే మీరు ఏదైనా గృహము వాహనము ఇటువంటివి తీసుకునేటప్పుడు పర్టికులర్గా పద్నాలుగు పదిహేను తేదీలు అసలు చూసి తీసుకోండి ఎందుకంటే పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు తేదీల వరకు కూడా చంద్ర సంచారం బాగాలేదు కాబట్టి వాహనాలు గృహాలు స్థలాలు తీసుకునేటప్పుడు ముఖ్యంగా మనం పక్ష ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి పద్నాలుగు పదిహేను తేదీలకు అంత చూసుకోండి మరియు అదేవిధంగా ఇక్కడ ఈ పదమూడవ తేదీ లోపల ఎవరినైనా మీరు ఇష్టపడి వివాహం చేసుకుందాం అనుకునేటువంటి విషయాల్లో మొదట్లో కొన్ని ఘర్షణలు కావచ్చు కొన్ని ఈగో క్లాషెస్ కావచ్చు కొంత ఆగి దాని తర్వాత అది ముందుకు వెళ్తుంది అయితే అటువంటి విషయాలు ఏమైనా సరే మీకు ముందు కదలట్లేదండి కొంత ఇబ్బందిగా ఉంది అనుకునేటువంటి వారు అదేవిధంగా షేర్ మార్కెట్లో ఎందుకంటే పంచమాధిపతి అయినటువంటి రవి భగవానుడు కేతుతో ఎప్పుడైతే కలుస్తున్నాడో ఆరో స్థానంలో షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లోని మరియు క్రియేటివ్ రిలేటెడ్ ఫీల్డ్స్లో ఉండేటువంటి వారు అదేవిధంగా ప్రేమ వ్యవహారాలకు సంబంధించిన విషయంలో కించిత్ ఇబ్బంది అనేటువంటిది ఉంటుంది అదేవిధంగా మనకి ఈ శని యొక్క స్థితి కూడా చూసుకున్నట్లయితే కుమ్మంలో ఉన్నటువంటి శని వక్రస్థితిలో ఉండడం వల్ల కూడా ఏంటంటే పర్టికులర్గా మీరు ఏదైతే జాబ్ ఒకటే కాకుండా బిజినెస్ అనో లేకపోతే బిజినెస్ ఒకటే కాకుండా జాబ్ అనో ఇట్లా రెండు రెండు జాబులు చేయాలి ఇంకొక ఆల్టర్నేట్గా మనం పెట్టుకోవాలనేటువంటి ఆలోచన ఫలిస్తుంది విదేశాలకు వెళ్ళాలనుకునేటువంటి వారికి విదేశీ యోగం అనేటువంటి చాలా బలంగా చూపిస్తుంది మరియు అదే విధంగా ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఈ యొక్క రాశి వారికి ప్రధానంగా ఇక్కడ మీరు నిత్యము చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే మీరు గణపతిని ఎక్కువగా ఆరాధించండి మీరు ఎంత గణపతి యొక్క ఆరాధన సూర్య నమస్కారాలు ఎంత చేస్తే అంత బాగుంటుంది మనకి పక్షంలో పర్టికులర్గా మనకి అమ్మవారి నవరాత్రులు కూడా వస్తున్నాయి అయితే ఈ అమ్మవారి నవరాత్రుల్లో మనకందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది ఎవరైతే లలితా సహస్ర నామాల్లో ఉన్నటువంటి నామాలలో ఎవరెవరు ఏ ఏ నామాన్ని జపిస్తే బాగుంటుంది అని చెప్పి చూసుకున్నట్లయితే చూడండి మనందరికీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి సమస్యల్లో ప్రధానంగా ఫైనాన్షియల్ గ్రోత్ కావాలి అని అనుకుంటూ ఉంటాం ఎందుకు జరుగుతుంది అసలు ఫైనాన్షియల్ గ్రోత్ ఎందుకు ఉండదు అంటే రెండవ స్థానము భాగ్యస్థానం కానీ పంచమ స్థానం కానీ లాభస్థానం కానీ ప్రధానంగా రెండో స్థానం పాడైతే ఇబ్బంది ఉంటుంది లేదా రెండో స్థానాన్ని వ్యతిరేకించే దశలు వచ్చినప్పుడు ఏం చేయాలి నవరాత్రుల్లో మొత్తము అంటే ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమహ లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్యవి వద్దని నమహ లేదండి మాకు బాగా అప్పులు ఉన్నాయి ఆరో స్థానం పాడైందని అర్థం మీకు లేదా బుధులు పాడయ్యాడు అలాంటప్పుడు మీరు రోజు నలభై నిమిషాలు లేదా అరగంట గంట ఉదయం సాయంత్రం వీలైతే మూడు పూట్లు కూడా ఓం అపర్ణాయ నమాన్ని నామస్మరణ చేయండి ఖచ్చితంగా అప్పులు తగ్గుతాయి దాంతోపాటు ఈ నవరాత్రుల్లో మీరు చక్కగా బిలవ పత్రం తీసుకుని దాని మీద ఎర్ర చందనాన్ని రాసి అమ్మవారి దగ్గర పూజ చేయండి అలా ఒక్కొక్కటి వేస్తూ అలాగే మరొక విషయం ఏంటంటే మీకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయనుకోండి ప్రధానంగా ఈ సమయంలో మీరు ఓం సర్వవ్యాధి ప్రసమని నివారణి అగ్రగణ్య చింత్య రూప కలికలమశనా స్నేహనమహ ఆరో స్థానం పాడైతే ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి ఇంట్లో వాస్తుపరంగా కూడా వాయు దోషమున్నా లేకపోతే ఉత్తర ఈశాన్య దోషమున్నా హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి కాబట్టి చూసుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే చాలామందికి పనులు సగన్ అయ్యి ఆగిపోయిందండి అబ్బా ఈ పని అయిపోయి ఉంటే నాకు బాగా డబ్బులు వచ్చేవి నైంటీ పర్సెంట్ దగ్గర ఆగిపోయింది ఇట్లాంటివన్నీ చెప్తూ ఉంటారు అలాంటి సమయంలో మీరు చేయవలసింది ఏమిటంటే ఓం చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయై నమ అనే నామస్మరణ రోజు ఒక నలభై నిమిషాలు చేయండి ముఖ్యంగా ఈ నవరాత్రుల్లో ఈ ఉదయం సాయంత్రం మధ్యాహ్నం మూడు పూట్లు త్రిసందల ఎందుకు చేస్తే ఇంకా మరింత చక్కటి ఫలితాలు ఉంటాయి అలాగది నేను ఎక్కువగా ఎక్కడ పడితే అక్కడ తిరుగుతుంటాను అలాంటి అలా అనేవారు ఏంటంటే మనసులో చేసుకోవచ్చు మీరు అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే అనుష్ఠానంగా కూర్చొని చేయడం అనేటువంటిది చాలా చక్కటి ఫలితాలు ఇస్తుంది మరి మరి కొంతమందికి ఏంటంటే బిజినెస్ చేస్తున్నాము కానీ బిజినెస్ రిలేటెడ్ సంబంధించిన దాంట్లో నాకు రాణించట్లేదు ఏం చేయాలి అని అనుకునేటువంటి వారు ఒకటే గుర్తుపెట్టుకోండి ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూ ఏ నమహ చేసుకోండి అన్ని విధాలు బాగుంటుంది అదేవిధంగా కొంతమందికి వివాహం అవ్వదు ఎందుకు అవ్వదు సప్తమ స్థానం పాడవుతుంది ఇందాక నేను బిజినెస్ గురించి మాట్లాడాను బిజినెస్ ఎందుకు సక్సెస్ అవ్వదు అంటే లెవెంత్ హౌస్ పాడవుతుంది లెవెంత్ హౌస్ బాగోపోతే బిజినెస్ చేయలేకపోతుంటారు వాళ్ళు బిజినెస్ చేసినా నష్టాలు వస్తూ ఉంటాయి కానీ ఎవరికైతే సప్తమ స్థానం పాడైంది అనుకోండి వివాహ సంబంధాలు కుదరవంత తొందరగా అలాంటి వారు ఏం చేయాలి అన్నప్పుడు ఓం ఇప్పుడు వివాహం అవ్వాలనుకునేటువంటి వారు ఓం కామేశ బద్ధమాంగళ్య సూత్రశోభిత కందరాయ నమ అనే నామస్మరణ చేయండి అలా వివాహం అయింది కానీ నాకు ఎక్కడా కూడా వివాహ జీవితంలో బాగోలేదు ఎప్పుడు మా ఇద్దరి మధ్యనే మనస్పర్ధలు వస్తున్నాయి చిన్న మాటకు కూడా గొడవలు అవుతున్నాయి ఏం చేయాలి అని అనుకుంటే కనుక మీరు చక్కగా ఇంకో నామం ఉంటుంది దళతహాస్రనామాల్లో ఓం శివకామేశ్వరం కస్తా శివా స్వాధీన వల్లబాయ్ నమ ఈ నామం చేసుకోండి ఖచ్చితంగా ఆ యొక్క అమ్మవారు ఆ శివుణ్ణి ఎలా అయితే స్వాధీనం చేసుకుంటూ ఆ యొక్క ఫలితం మీకు రావడం జరుగుతుంది ఆ అమ్మవారిలాగా మీకు కూడా చక్కగా శివ పార్వతుల్లాగా ఉండడం జరుగుతుంటుంది అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఈ నవరాత్రుల్లో గుర్తుపెట్టుకోండి ముందు రోజే సామాగ్రి మొత్తం తెచ్చుకోవాలి అలాగే ముందు రోజు మధ్యాహ్నం పూట నెయ్యితో కూడినటువంటి అన్నాన్ని మాత్రమే తినమని చెప్తుంది ఆవు నెయ్యితో కూడినటువంటి అన్నాన్ని సాయంత్రం పూట టిఫిన్ చేసుకోవాలి నెక్స్ట్ డే మొత్తం చక్కగా అలంకరించుకొని కలషం పెట్టుకొని కలషం పెట్టుకునేటువంటి వాళ్ళు ఉన్నవాళ్ళు ఎటువంటి ఎటువంటి ఆటంకాలు వచ్చినా సరే కలశం తీయకూడదు మరియు పురోహితుని పెట్టించుకొని చేసుకోండి అదేవిధంగా ఇక్కడ భక్తి ప్రధానం ఆర్భాటాలకు పోయి అప్పులు చేసి చేయొద్దు చెప్తుంది శాస్త్రము మరియు మరొక విషయం ఏంటంటే మీరు పర్టికులర్గా ఈ యొక్క నవరాత్రులు చేసేటప్పుడు బ్రహ్మచర్యం పాటిస్తే మరింత మంచిది ఎర్రటి వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది ధ్వజం కూడా పెట్టుకుంటే పూజ గదిలో అమ్మవారి జెండాలా పెట్టుకుని దాని మీద అమ్మవారు ప్లస్ సింహం ఉన్నటువంటిది పెట్టుకున్నట్లయితే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి మరియు దీంతోపాటు ఒక పీటలాగా ఏర్పాటు చేసుకుని దాని మీద వస్త్రం వేసి బియ్యాన్ని వేసి దాని మీద కలశం పెట్టండి శ్రీచక్రం మరియు అమ్మవారి విగ్రహం పెట్టుకుని ఏ రోజు కారు చీర మార్చుకోవచ్చు కూడా దాన్ని మార్చాలి కూడా చాలామంది ఏం చేస్తారంటే పలానా దగ్గర ఏ రంగు చీర తెలిస్తేనే కానీ మనం మార్చలేము అలాంటిది ఎక్కడ శాస్త్రంలో మీ ఇష్టం వచ్చినటువంటి చీరను మీరు అమ్మవారికి సమర్పించుకోవచ్చు అయితే ఇక్కడ ఏంటంటే భక్తి ప్రధానము కానీ ఈ నవరాత్రులు ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేస్తారో వాళ్ళ యొక్క కర్మ తొలగడము అనారోగ్య సూచనలు రాకపోవడము వాళ్ళకి ఏదైతే సంకల్పం ఉంటుందో ఆ సంకల్పం నెరవేరడం అనేటువంటిది ఖచ్చితంగా నూటికి నూరు శాతం జరుగుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు మరియు చాలామంది నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటంటే ఈ నవరాత్రుల్లో మాకు ఏదైనా మధ్యలో ఏదైనా ఆటంకం వస్తే ఆపాలంటే ఆపద్దు సరే మీరు నవరాత్రులు చేయలేమనుకుంటున్నారు అనుకుంటున్నారు ఐదు రాత్రులు చేసుకోవచ్చు అని చెప్పింది లేదండి అలా కాదు అని అనుకున్నట్లయితే కనీసం మీరు అష్టమి నవమి దశమి కూడా చేసుకోవచ్చు లేదా కొంతమంది మూడు రోజులు చేస్తూ ఉంటారు ఇంక వేరే రోజులు ఎంచుకొని ఏదైనా ఇబ్బంది ఉందనుకుంటే లేదా ఆఖరి రోజైనా సరే చేయొచ్చు ఇది గుర్తుపెట్టుకోండి కాకపోతే కలశం ఏదైతే ఉంటుందో నవరాత్రులు పూజలు అయిన తర్వాత ఆ కలశాన్ని దానంగా ఇవ్వాలి గుర్తుపెట్టుకోండి ఆ కలశంలో కొన్ని పత్రాలు కూడా వేసుకోవాలి అది ఎటువంటి కలశమైనా దానం ఇవ్వాల్సింది కాదు దానం ఇస్తేనే ఫలితం ఉంటుంది అదేవిధంగా పూజకి ముందు సంకల్పం చెప్పుకొని చేసుకుంటేనే ఆ పూజకి ఫలితం ఉంటుంది సో ఇవి చేయండి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా శ్రీమాత్రే నమ